ఓకేనా? మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, ఆదోని డివిజన్ పరిధిలో కౌతాళం తహసీల్దార్ కార్యాలయంలో ఎస్టీ కాని వ్యక్తి, ఎరుకుల క్యాస్ట్కు సంబంధించిన వ్యక్తి కాదు, అటువంటి వ్యక్తి ఎస్టీ ఎరుకుల అని చెప్పేసి అని క్యాస్ట్ సర్టిఫికేట్ను తీసుకున్నాడు. అతనికి సహకరించినటువంటి విఆర్ఓ సూర్యనారాయణ రెడ్డి మరియు ఆర్ఐ రాజశేఖర్ ఇద్దరు కూడా సుమారు లక్షల్లో తీసుకొని ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ను అప్రూవల్ చేయించినట్టు మాకు సమాచారం ఉంది. అదేవిధంగా అతను ఫేక్ డాక్యుమెంట్స్ మ్యానిపులేట్ చేసి ఈ యొక్క డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేశాడు తహసీల్దార్ కార్యాలయానికి. అతనిది వచ్చేసి మెయిన్గా ఫేక్ ఆధార్ కార్డ్ బద్నేహాల్లో ఉన్నట్టు చూపిస్తూ ఆ గ్రామంలో ఉన్నట్టు చూపించాడు. ఇతనిది వచ్చేసి కర్నూలు, ఇక్కడ ఆదోని సదాపురం ఆదర్శ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నాడు. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఫేక్ అని చెప్పేసి అతన్ని గతంలో సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ చేసినందుకు గాను ఇప్పుడు మళ్ళీ జాయిన్ కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ను తీసుకొని DO గారికి సబ్మిట్ చేయాలనే దుర్బుద్ధితో ఈ యొక్క పని చేశారు. ఈ యొక్క ఇతనికి సహకరించినటువంటి విఆర్ఓ మరియు ఆర్ఐ ఇద్దరిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వీరిపై క్రిమినల్ కేసులు కౌతాళం స్టేషన్లో నమోదు చేయాలని చెప్పేసి అని తహసీల్దార్ గారిని కూడా కోరడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా వాళ్ళపై కూడా రిపోర్ట్ రాస్తాను ఇద్దరిపైన. అదేవిధంగా ఈ నలుగుడి శ్రీనివాస్ వ్యక్తిపై కూడా క్రిమినల్ కేసులు పెడతానని చెప్పేసి అని చెప్పి అన్నారు. ఇతను క్యాస్ట్ సర్టిఫికెట్ మరియు టీసీ ఇవన్నీ మ్యానిపులేట్ చేసి ఈ విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ పొందాడు. దాన్ని ఇమీడియట్గా జిల్లా కలెక్టర్ గారు రద్దు చేయాలి. అదేవిధంగా తహసీల్దార్ గారు కూడా సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి అని ఈ యొక్క విచారణ చేసి పూర్తి స్థాయిలో ఎవరెవరైతే సహకరించారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని జిల్లా కలెక్టర్ గారిని మరియు ఆదోని సబ్ కలెక్టర్ గారిని కోరుతున్నాము. నా పేరు Ravikumar, Adoni SC ST cell vigilance monitoring committee member.